Nayanthara lead రోల్లో ఆర్జే బాలాజీ దర్శకత్వంలో తెరకెక్కిన డివోషనల్ ఫ్యాంటసీ మూవీ మూకుత్తి అమ్మన్. నయన్ అమ్మవారి పాత్రలో నటించిన ఈ సినిమా ఘన విజయం సాధించింది. ప్రజెంట్ ఈ సినిమాకు సీక్వెల్ రూపొందుతోంది. అయితే పార్ట్ 2కు దర్శకుడు మారిపోవటంపై ఫస్ట్ పార్ట్ డైరెక్టర్ స్పందించారు. Nayanthara లీడ్ రోల్లో తెరకెక్కిన డివోషనల్ ఫ్యాంటసీ మూవీ మూకుత్తి అమ్మన్. తెలుగులో అమ్మోరు తల్లి పేరుతో రిలీజ్ అయిన ఈ సినిమా ఇక్కడ కూడా మంచి విజయం సాధించింది. అందుకే ఈ సినిమాకు సీక్వెల్ అనౌన్స్ చేశారు మేకర్స్. సీక్వెల్లో అమ్మవారి పాత్రలో త్రిష నటిస్తారన్న ప్రచారం జరిగినా ఫైనల్ గా మరోసారి నయనతారనే సెలెక్ట్ చేశారు makers. Present pre production stage లో ఉన్న ఈ మూవీకి హర్రర్ సినిమాల స్పెషలిస్ట్ సుందర్ సి దర్శకత్వం వహిస్తున్నారు. తొలి సినిమాను సూపర్ హిట్ గా నిలబెట్టిన బాలాజీ సీక్వెల్ కు దర్శకత్వం వహించకపోవడంపై స్పందించారు. పార్ట్ 2 చేసే ఆలోచన తనకు అస్సలు లేదన్న బాలాజీ నయనతార సీక్వెల్ చేయాలన్న ప్రపోజల్ పెట్టినప్పుడు తాను నో చెప్పా అన్నారు. అందుకే ఆమె మరో దర్శకుడితో ఆ సినిమా చేస్తున్నారని క్లారిటీ ఇచ్చారు. ఆర్జే బాలాజీని వెండితెరకు పరిచయం చేసింది సుందర్ సిని. అందుకే ఆయన తన సినిమా సీక్వెల్ ను డైరెక్ట్ చేస్తూ ఉండడంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు బాలాజీ. మరి హర్రర్ సినిమాలతో వరుస సక్సెస్ ను సాధించిన సుందర్ సి డివోషనల్ మూవీని ఎలా డీల్ చేస్తారో చూడాలి.